ఆయాలపై జరుగుతున్న దాడుల్ని వెంటనే ఆపివేయాలని, కొత్తపేటలో ఆయాను హింసించడం అతి హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నామని, ఏ ప్రభుత్వంలో వచ్చిన ఉద్యోగం ఉద్యోగం కదా, మాలాంటి వారిపై మీ ప్రతాపం ఏమిటని యూనియన్ నాయకురాలు కృష్ణవేణి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు బలరాం, దుర్గా ప్రసాద్, కార్యం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల సమస్యల పరిష్కారం చేయలేదు కాబట్టి అనేక పోరాటాల ఫలితంగా మరి మొత్తం స్కీమ్ వర్కర్లు కార్మికులు ఈ ప్రభుత్వం మారితే వాళ్ళ సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశించారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అనేక మంది అంగన్వాడీలు ఈ మధ్యకాలంలో అనేక చోట్ల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆశా వర్కర్లు అలాగే డ్వాక్రా యానిమేటర్లు అయితే మన జిల్లాలో చాలా చోట్ల తొలగిస్తామని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు. అలాగే కంటింజెంట్ వర్కర్లకు అయితే 6 నెలల నుంచి వేతనాలు లేవు, పొమ్మనుకుంటా పొగబెట్టేటట్టుగా ఈ రకమైన పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. అక్కడేమో చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారునేమో మాకు ఎటువంటి రాజకీయ వేధింపులు చెయ్యం, ఎవరి మీద కక్ష సాధించమని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ కింద స్థాయిలో చోటా నాయకులు మాత్రం అనేక మందిని మీరు వైసీపీలో వచ్చారని చెప్పేసి తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంగన్వాడీ వర్కరు కొత్తపేట నియోజకవర్గంలో లక్ష్మీ పోలవరం, వాళ్ళ తండ్రి వైసీపీ అంట, కూతురేమో ఆయాగా పనిచేస్తుంది బతుకు తెరువు కోసం, ఆమెని తీసేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆఖరికి ఏమీ లేదని చెప్పి రేషన్ కార్డు ఇక్కడ ట్రాన్స్ఫర్ అవ్వలేదు కాబట్టి ఆ సాకుతో ఈ ఉద్యోగం తీసేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వేధింపులు వెంటనే ఆపాలి. అలాగే డ్వాక్రా యానిమేటర్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు, దాదాపు ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే అనేక మందిని ఈ జిల్లాలో తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ ఉద్యోగుల మీద, కార్మికుల మీద, స్కీమ్ వర్కర్ల మీద ఈ వేధింపులు ఆపాలి. ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం ఆందోళన చేస్తామని చెప్పి తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు బీజేపీ